Friends, welcome back to our channel. Indian Reserve Bank నుంచి ఒక సెన్సేషనల్ నిర్ణయం తీసుకుంది. ఇది దేశ ఆర్థిక చరిత్రలో మైలురాయిలా నిలిచే సంఘటన. ఇంగ్లాండ్లోని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి దాదాపు 100 టన్నుల బంగారాన్ని భారత్కు తీసుకురావడం అనేది ఇప్పటికీ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ విషయం వెనుక ఉన్న కారణాలు, ప్రాముఖ్యతలు, భవిష్యత్తుపై దీని ప్రభావం అన్నదే ఇప్పుడు దేశమంతా చర్చగా మారింది. ఇది సాధారణంగా జరిగే విషయం కాదు. ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలుగా భారతదేశం తన బంగారం నిల్వలను విదేశాల్లో ఉంచుతూ వచ్చింది. ముఖ్యంగా లండన్లోని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వంటి ప్రఖ్యాత బ్యాంకుల్లో భారత బంగారం భద్రంగా ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారాయి. దేశ ఆర్థిక వ్యవస్థ దృఢంగా మారింది. ఫారెక్స్ రిజర్వులు పెరిగాయి. పైగా బంగారం మన దేశంలోనే భద్రంగా ఉంచే సాంకేతిక సౌకర్యాలు కూడా అభివృద్ధి చెందాయి. ఈ నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ సుమారు 100 టన్నుల బంగారాన్ని తిరిగి భారత్కు మోసం తెప్పించడం ఎంతో సాహసోపేతమైన చర్య. మన దేశ స్థిరతను ప్రపంచానికి చూపించే ప్రకటనలో మారింది. అంతర్జాతీయంగా ఇది ఒక ధైర్యవంతమైన నిర్ణయంగా పేర్కొనబడుతోంది. ఇంత బంగారాన్ని ఒక దేశం నుంచి మరొక దేశానికి తరలించడం అంటే చిన్న విషయం కాదు. ఇది చాలా సున్నితమైన, గోప్యమైన ప్రక్రియ. దీనికి months of planning, logistics and utmost security అవసరమవుతుంది. విమానాల ద్వారా అత్యంత భద్రత నడుమ వీటిని భారత్కు తరలించారు. ఈ బంగారం ఇప్పుడు భారత్లోని వివిధ భద్రతా కేంద్రాల్లో భద్రంగా మాత్రమే కాకుండా దేశ ప్రజలకు కూడా ఓ గర్వకారణం. ఎందుకంటే 1997లో భారతదేశం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నప్పుడు ఈ బంగారాన్ని విదేశాల్లో పెట్టి అప్పులు తీసుకున్నాం. ఇప్పుడు అదే బంగారం మన దేశంలోకి తిరిగి రావడం అనేది మన ఆర్థిక వ్యవస్థ ఎంత బలంగా ఎదిగిందో చూపిస్తోంది. ఇది భారతదేశం కోసం ఒక కొత్త ఆర్థిక దశకు నాంది వేస్తోంది. బంగారాన్ని మన దేశంలో నిల్వ ఉంచడం వల్ల మన ఆర్థిక స్వతంత్రత మరింత బలపడుతుంది. అంతేకాక విదేశీ మారక నిల్వల భద్రతపై మనం ఆధారపడకూడదన్న ధోరణికి ఇది నిదర్శనం. ఇప్పుడు మనం గోల్డ్ను మన దేశంలోనే నిల్వ ఉంచి మన అవసరాలకు తగిన విధంగా వినియోగించుకోగలుగుతున్నాం. ఈ బంగారం తరలింపు వెనుక ఉన్న మరో కారణం విదేశాల్లో ఉంచే బంగారంపై వచ్చే ఛార్జెస్, మెయింటెనెన్స్ కాస్ట్ వంటి అంశాలు కూడా. ఇవన్నీ దేశానికి భారం అవుతున్న సందర్భంలో స్వదేశానికి బంగారాన్ని తెచ్చి ఇక్కడే భద్రంగా ఉంచడం ద్వారా ఖర్చులను తగ్గించవచ్చు. మాత్రమే కాదు, ఇది దేశ భద్రత, ఆర్థిక సుస్థిరత మరియు రిజర్వ్ బ్యాంక్ యొక్క ధైర్యమైన నిర్ణయానికి ప్రతీక. ఇప్పుడు ప్రపంచ దేశాల చూపు భారత్ వైపు మళ్లుతోంది. ఈ నిర్ణయం ద్వారా మనం ప్రపంచానికి చెప్పిన సందేశం స్పష్టంగా ఉంది. భారత్ ఇప్పుడు ఆర్థికంగా ధైర్యంగా నిలబడగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.